Hello everyone, good morning. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బోండాలు అయితే వేస్తున్నాము. ఇది దోశ పిండితో చేసిన బోండాలు కాదు, ఇడ్లీ పిండి మిగిలిపోయింది కొంచెం, అందుకు వచ్చేసి ఇందులో అయితే కొంచెం గోధుమ పిండి అయితే కలిపేసి అయితే బోండాలు అయితే వేస్తున్నాం. చిన్న చిన్న బోండాలు. కొన్ని సైడ్లు వీటిని అయితే పునుగులు అని కూడా అంటారు. మా సైడ్ అయితే మేము బోండాలు అనేసి అంటాము. ఇందులో అయితే కొంచెం పిండి మిగిలింది కదా, అందులో కొంచెం గోధుమ పిండి అలాగే ఆనియన్ సన్నగా తరిగి అయితే వేసేసి, ఆ తర్వాత జీలకర్ర కొంచెం కరివేపాకు కూడా బాగా సన్నగా తరిగి వేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా వట్టిగానే తినేయచ్చు. మేమైతే చట్నీ కూడా ఉంది కాబట్టి చట్నీతో అయితే తినేస్తాం. పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే ఎర్రకారం ఉంటుంది కదా, ఆంధ్ర స్టైల్ ఉంటుంది, అక్కడైతే చాలా బాగుంటుంది ఎర్రకారం అయితే. ఇలా చిన్న చిన్నగా వేసి బాగా పొంగుతున్నాయి, పిండి బాగా పులిచింది కదా. ఇలా మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాక తీసేసుకుని క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా వట్టిగా తినేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అండ్ పిల్లలకి వచ్చేసి ఇవాళ పాస్తా అయితే చేసాం వాళ్ళ బ్రేక్ఫాస్ట్కి. ఇంకా మా వరకు అయితే మేము బోండాలు అయితే వేసుకుంటాం. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా అయితే మేము బోండాలు వేస్తుంటాము. మార్నింగ్ టైం ఎక్కువ వాళ్ళు ఆయిల్ ఐటమ్స్ అయితే తినరు, అందువల్ల. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మామూలు బోండా పిండితో చేసే వాటికంటే ఇలా ఇడ్లీ పిండితో చేస్తే క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, లోపల సాఫ్ట్గా పైన కొంచెం క్రిస్పీగా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. నేనైతే కొంచెం కొంచెంగా వేసేస్తున్నాను. త్రీ టైమ్స్ అయితే అయింది వేయడానికి. అండ్ అప్పుడప్పుడు ఇలా ఆయిల్ ఐటమ్స్ కూడా బ్రేక్ఫాస్ట్కి తినడానికి కొంచెం నచ్చదు కదా చాలామందికి. ఆయిల్ ఐటమ్స్ తినకూడదు బ్రేక్ఫాస్ట్కి, కానీ అప్పుడప్పుడు తినచ్చు. ఎప్పుడో మంత్లీ వన్స్ ఒకసారే కదా మనం చేసుకునేది, తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడైతే నేనైతే టేస్ట్ చేస్తున్నాను చట్నీతో, పల్లీ చట్నీ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆంధ్ర సైడ్ అయితే ఇంకా చాలా బాగా చేస్తారు కదా బోండాలు. అక్కడ డైలీ అయితే బాగా దొరుకుతాయి బయట. మనం ఇక్కడైతే ఎక్కువగా ఆయిల్ ఐటమ్ తినం కాబట్టి అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చాయా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి.